నాకు మీరు చిన్నప్పుడు చేసిన రోల్స్‌లోంచి ఏదైనా ఒక తెలుగు మీరు చెప్పిన డైలాగ్ క్యూట్ క్యూట్‌గా మీరు అప్పుడు ఎలా చెప్పారో అలా వినాలనిపిస్తుంది.
నాకు <clears throat> వజ్రాయుధం సినిమాలో క్యూట్, అది కొంచెం మెచ్యూర్డ్, అదే చిన్న పాపనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటుంది కదా, అట్లాంటిది ఒక సీన్ వచ్చి ఒక కోర్టు సీన్ ఉంది.
హ్మ్. ఆ!
కోర్టు సీన్లో వచ్చి శ్రీదేవి గారు వచ్చి కృష్ణ గారు రేప్ చేసేస్తారని ఏదో చెప్తారు.
హ్మ్.
దానికి వచ్చి ముకుంద సాక్ష్యం చెప్తుందని నన్ను పిలుస్తారు. అప్పుడు రావు గోపాలరావు గారు, నూతన్ ప్రసాద్ గారు, సత్యనారాయణ గారు అంతా వాళ్ళు కూర్చుంటారు.
పెద్ద పెద్ద వాళ్ళందరూ.
వాళ్ళు చూస్తారు ఏం చెప్తుందా ఏంటి పెద్ద శ్రీదేవి కూడా అనుకుంటారు ఇదేం పై ఈ పిల్ల ఏంటి చెప్తుంది అన్నట్టుగా. కానీ అందులో ఒక సీన్ నాది ఇంపార్టెంట్ సీన్ అనమాట. అన్ని సీన్ ఇంపార్టెంటే.
హ్మ్. కొంచెం ప్రయారిటీ.
ఆ కోర్టు సీన్ వచ్చి నాకు భగవద్గీత ఇలా పెడతారు కదా, పెట్టేటప్పుడు అమ్మా దీని మీద ప్రమాణం చేసి చెప్తా చెప్పమ్మా అని అలా అంటారు. అప్పుడు నేను ఇదేమిటి అమ్మాయి కూడా నేనే గీతను అని అంట. అప్పుడు ఒక శ్లోకం, తస్మాత్ త్వముత్తిష్ట యశో లభస్వ జిత్వ శత్రూన్ భూమ్య రాజ్యం సమృద్ధం మయయేవ యదే నిగదాగ పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యశాసిన్ <laughs> నిమిత్తమాత్రం భవ సవ్యశాసిన్. మీలో కొంతమందికి ఈ శ్లోకం అర్థమై ఉండదు కదూ. దీని అర్థం ఏమిటంటే ఈ విశ్వంలో జరుగుతున్న చావులకు కర్మలకు అన్నిటికీ కారణం నేనే, నీవు నిమిత్త మాత్రుడని శ్రీకృష్ణ పరమాత్ముడు చెబుతున్నాడు. సరే, ఈ గీత మీద నా మనసాక్షి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, దేవుడే కర్తనని ఒప్పుకున్నప్పుడు ఈ విచారణలెందుకు, ఈ తీర్పులెందుకు, అసలు ఈ కోర్టులెందుకు? న్యాయమూర్తి గారు, ఏ భగవద్గీతనైతే మీరు ప్రమాణగంధంగా తీసుకున్నారో అందులో తప్పులన్నిటికీ కర్తను నేనే అని దేవుడు చెప్తున్నారు. మరి తప్పులు మా కిరీటి మావయ్య చేస్తారంటారే అని ఒక డైలాగు. అదే.
వావ్! <chuckles>